దివ్యమైన, ఉన్నతమైన, ఘనమైన, బలమైన, సాటిలేని యేసుక్రీస్తు నామములో మరి ఒకసారి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన అంశముతోనే పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నారు. సంఖ్యాకాండం 12వ అధ్యాయము 7వ మాట.
నా ఇల్లంతటిలో
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నమ్మకమైన వాడు.
అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. ఎవరి గురించి ఎవరు చెప్తున్నారు? మోషే గురించి దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. హల్లెలూయా. నేను చెప్పే మాట ఏంటంటే మన గురించి కూడా దేవుడు సాక్ష్యం చెప్పాలి. ఆమేన్. హల్లెలూయా. మన గురించి సాక్ష్యం చెప్పబడాలి అని అంటే మనలో కూడా దేవుడు పైరూపాన్ని కాదు, హృదయాన్ని చూచేవాడు, మన లక్షణాలను గమనించేవాడు, స్వభావాన్ని ఎరిగేవాడు. ఆమేన్. సో ఆ మోషేకున్న స్వభావం దేన్ని బట్టి దేవుడు అతని గురించి అంత గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు, నా ఇల్లంతటిలో ఆయన నమ్మకమైన వాడు అనని కొన్ని మనము చూసుకున్నాం. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇంకా కొన్ని విషయాలు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడబోతున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 24వ మాట మనం చదువుకుందాం.
మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయము అయిన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు.
క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని.
అంటే తీర్మానం తీసుకున్నాడు. ఏం తీసుకున్నాడు ఆయన తీర్మానం? ఐగుప్తు ధనము కంటే. అంటే మోషేలో ఏ లక్షణం అయితే ఉందో ఆ లక్షణం ఏంటంటే మోషే ధనపిచాచి కాదు. మోషేకు ధనము పైన ఏమి లేదు, మక్కువ లేదు, ప్రేమ లేదు. మోషే రెడీమేడ్ ఫిగర్గా ఐగుప్తులోకి రాలేదు. మోషే వాళ్ళ తల్లిదండ్రులు ఆయనను దాచలేక అతడు బహు సౌందర్యము కలిగిన వాడు, సుందరుడై ఉన్నందున నైలు నదిలో అతను ఏం చేశారు? ఒక డబ్బాలో, ఒక పెట్టెలో అతన్ని పెట్టి వదిలేశారు. కారణం ఏంటంటే, ఇక వాడు మా దగ్గరున్నా వాడు చంపబడతాడు, వాడు చంపబడ్డం మా కళ్ళారా మేము చూడలేము, కాబట్టి వదిలేద్దాము, వాని యొక్క జీవితం ఎట్లా రాస్తుంటే ఎట్లుంటే అట్లా అనుకొని ఆలోచన చేసి వదిలారు. అయితే వాళ్ళ సిస్టర్ మాత్రం మిరియం ఏం చేసిందంటే, ఈ నైలు నదిలో డబ్బా వదిలినప్పుడు, ఆ బాక్స్ వదిలినప్పుడు, ఆ పెట్టె వదిలినప్పుడు ఆమె ఫాలో అవుతూనే ఉంది. హల్లెలూయా. అంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడ ఏం జరిగిందంటే, ఫారో యొక్క కుమార్తె అక్కడికి వచ్చింది. ఎందుకు? స్నానానికి వచ్చింది. అప్పుడు ఆ పెట్టెలో ఉన్నవాడు మౌనంగా ఉండక ఆమె దగ్గర దగ్గర రాగానే దేవదూత ఏమైనా గిల్లాడో ఏమో లోపల క్యావ్ క్యావ్ అని స్టార్ట్ అయింది ఏడుపు. ఇది కాదు, క్యావ్ క్యావ్ అని. ఆ ఏడుపు ఎంత వినబడిందంటే ఈమె ఆగిపోయింది. అరే అదేదో ఏందో కొట్టుకొని వస్తుంది చూడిపోండి అని చెప్పి దగ్గర తెచ్చారు. తీసి చూసగానే వాడు ఏం చేస్తున్నాడు? నేను అనుకుంటా చెబ్బిగా ఉండొచ్చు, ఇట్లా బుగ్గలన్నీ వేసుకొని. ఎన్ని నెలలు? ప్రైజ్ the lord కదా. బాగా బాగా చాలా చక్కగా కనబడ్డాడు ఆమెకు. ఇంకోటి ఏంటంటే, దేవుడు ఇన్వాల్వ్ అయినాడు అనుకో, ఇంకా అద్భుతంగా కనబడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రణాళిక వాళ్ళ మీద ఉందనుకో, మరి చూసగానే దయపడుతుంది. నువ్వు ఏం మాట్లాడవలసిన అవసరం లేదు. అన్నా వాని గురించి తెలియదన్నా కూడా లేదన్నా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఆమేన్. దేవుడు కార్యాలు చాలా విచిత్రంగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఆమేన్. ఎవరినైతే లేకుండా చేయాలి అని, ఆమేన్, హల్లెలూయా, దుష్టుడు ప్లాన్లు వేసాడో, పన్నాంగలు పన్నాడో, ఆమేన్, హల్లెలూయా, వాని ఇంట్లోనే ఒక నాయకుని దేవుడు తర్ఫీదు చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కదా, ఎంత విచిత్రం కదా. ఫారో యొక్క కుమారుడు, కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోవాలి. ఇప్పుడు మామూలుగా ఏమంటున్నాడు అంటే కుమారులాగా పెంచుకుందామే. మోషన్ ఎట్లా పెంచుకుంది? Praise the lord, హల్లెలూయా. పక్కన మిరియం ఉంటే అన్నది మిరియంతో, ఎవరో హెబ్రీలకు పిల్లోడు ఉన్నట్టున్నాడు, పాపం వాళ్ళు వదిలేసినట్టున్నారు, వీన్ని పాలిచ్చి పెంచే తల్లి ఎవరంటే చూడు అని ఎవరికి చెప్పింది? వాళ్ళ అక్కకే, మోషే అక్కకే చెప్పింది. డ్యూటీ కూడా మా అమ్మనే ఉంది కానీ తీసుకుని వచ్చింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంగిలి పాలు కూడా దాయిపోలేదు. ఆ దేవుడు కార్యాలు ఎట్లుంటాయి చూడు. అందుకే మనోడు 40 ఏళ్ళైనా లోపల రక్తం అదే.
మనిషి మామూలుగా ఉన్నాడు కానీ బుద్ధి మాత్రం హెబ్రీయుని బుద్ధే. దేవునికి స్తోత్రం. పెరుగుతుందేమో ఐగుప్తు ఇంట్లో ఫారో యొక్క కుమారుడని పిలువబడుతూ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ లక్షణాలన్నీ ఏ లక్షణాలు ఉన్నాయి? హల్లెలూయా. బయటికి పోవాలా, బయటికి దావాలా, బయట నిలబడాలా, ఏదో చేయాలా దేవుని కొరకు, ఆరాటం పోరాటం లోపల. హల్లెలూయా. సో ఇక్కడ మనం గమనిస్తే దేవుడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని మోషే గురించి చెప్పడానికి ఇంకొక అద్భుతమైన లక్షణం ఏంటంటే, అతడికి ఐగుప్తులో ఉన్న ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్పదని ఎంచుకున్నాడు ఆయన. అంటే ఆ ధనము కంటే ప్రభు కోసం నిందలు పడ్డం ఇష్టం అనుకున్నాడు ఆయన. మనం ఏం చేస్తాం? డబ్బు లేదని ఈరోజు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు కదా, డబ్బు లేదని మాకు మర్యాద ఇవ్వడం లేదు కదా, డబ్బు లేదని మా గురించి ఏదేదో అంటున్నారు కదా, డబ్బు సంపాదించి చెప్తారా మీ కథ ఒక్కొక్కరిది. దేవుడు అంటాడు, సార్లేరా కూసో అంటాడు. వాడు పనికిరాడు, వాడు నమ్మకమైనవాడు కాదు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఏం మోషే, మరి ఐగుప్తులు అంత డబ్బుంది, అంత ధనముంది, అది వదిలి నిందల పాలంటావు, అరణ్యం అంటావు, ఏంది నాన్న ప్యాలెస్ వదిలి ఎడారిలో ఉంటానంటావు ఏందంటే, నీకు తెలియదు భరత్ కుమార్, వెండి బంగారంలో నావి అన్నవాడు ఆయన. ఆ బంగారం ఆ వెండి చూడాల కానీ ఇదేముంది, చిమటలు కొట్టేసేది, దొంగలు ఎత్తుకపోయేది అంటాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. అందుకే యేసు ప్రభు కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనంలో ఏం చెప్తాడు తెలుసా? మనందరికీ చెప్తాడు ఆ మాట. చదవండి, మత్తయి సువార్త 6:24 వచనం.
ఎవడును ఇద్దరు యజమానులకు
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు.
దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా ఉండి ఒకని తృణీకరించును.
అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షంగా ఉండి ఒకరిని తృణీకరించును.
మీరు దేవునికిని సిరికిని
మీరు దేవునికి సిరి అంటే డబ్బు, డబ్బుకును దాసులుగా ఉండనేరరు.
దాసులుగా ఉండనేరరు.
ఇప్పుడు మీరు దేవునికి దాసులుగా ఉండాలని అన్ను వదిలి వచ్చి కూర్చున్నారు. కొంతమంది వదిలి రాలేదు అంటే మరి దేనికున్నారు ఇప్పుడు? సిరికి దాసులు వాళ్ళు, బయట ఉన్న వాళ్ళంతా. మనీ మేక్స్ మెనీ థింగ్స్ అన్న ఫులిష్నెస్లో ఉన్నారు వాళ్ళు. హల్లెలూయా. ఇంత పండగలు జరుగుతుంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. డబ్బు వెనక పరిగెట్టే వాళ్ళు ఉన్నారు కొంతమంది. దేవునికి స్తోత్రం. చూడండి, ఈరోజు ప్రపంచమంతా చూస్తే దేవుని యొక్క స్థానాన్ని తీసుకుంటుంది ఏంటో తెలుసా? డబ్బు. అవును, డబ్బున్నోడే దేవుడయ్యా అంటుండే ఒక ఆయన. హల్లెలూయా. కానీ ఇటువంటిది ఉంటుంది అనేసి దేవుడు కొన్నిసార్లు భలే జలకులిస్తుంటాడు. 2020 జ్ఞాపకం చేసుకోకుండా చేశాడు. 2020 అనగానే ఏమంటాం? ఏ సంవత్సరం? కరోనా. హల్లెలూయా. ఒక సర్వేలో ఏం తెలిసిందంటే అంత ధనవంతులు చచ్చారట. ఆమె నా మురికి కాలువలలో, కొట్టాలలో, అక్కడిక్కడ వాళ్ళు ఏ మాస్కులు ఉండవు, ఏ శానిటైజర్లు ఉండవు, దొరికిందే తింటా ఉంటారు, పోతూ ఉంటారు, స్నానాలు కూడా చేయరు. ఆమెన్. కానీ వాళ్ళకి ఏం రాలే? కరోనా. హల్లెలూయా. మరి ఎవరికి వచ్చింది? ఆమెన్. ఎందుకంటే కొంతమంది అనుకున్నారు డబ్బు మమ్మల్ని కాపాడుతుందేమో అని. డాక్టర్ల దగ్గర అయితే ఇట్లా కుమ్మరించారంట సూట్ కేసులు సూట్ కేసులు, బ్రతికించాయా బ్రతికించాయా. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు నీకు ఆకలి అయింది, నీ దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, నీ కడుపు నిండాలంటే దాన్ని ఏం చేయాలను? బయటికి పెట్టేసి కొనుక్కొని తిని దేవానికి స్తోత్రం సాగాల. అంతేగాని దీన్ని చంపుకుంటా దీన్ని కాపాడుకోవాలంటే దెబ్బ. కొంతమంది తినరు పాపం, అదేందో తినడానికి స్తోమత ఉంటుంది, డబ్బు ఉంటుంది, కానీ ఏమనుకుంటారు, ఇది ఖర్చు పెడితే రేపెట్లా, రేపటి చింతగాళ్ళు వీళ్ళంతా. హల్లెలూయా. అట్లా పెట్టి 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 అల్మేర్లో తాళం వేసి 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 చివరికి హాస్పిటల్లో పోయినాక నీకు అదొచ్చింది ఇదొచ్చింది అని చెప్పి ఇంత పొడుగ్గా కొయ్యాలని చెప్తే, ఎందుకయ్యా అంటే తినక పేగు ఏమైంది, పెద్ద పేగు చిన్న పేగు నడుపు పేగు అన్ని పేగులు ఉంటాయి, ఎండిపోయినాయి అని చెప్పి రకరకాలైన వైద్యాలతో రకరకాలైన పరిస్థితులతో కదా రక్త పరీక్ష మొదలుకొని హల్లెలూయా. ఇంకా వద్దులేండి, అవన్నీ మీకు తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి డబ్బుకు విలువను ఎప్పుడు కూడా మనం ఇవ్వద్దు. డబ్బు లేకుండానా హల్లెలూయా మనకి ఎవ్వరు మర్యాద ఇయ్యరన్నా అని మీరు అనుకోవచ్చు, కానీ డబ్బుని ఎంత చూడాలంత చూసి దేవుని నువ్వు గొప్పగా చూడడం ప్రారంభిస్తే పరలోకము నరకము అందరు కూడా నీకు భయపడతారు, మర్యాదిస్తారు. హల్లెలూయా, ఆమేన్. అది కేవలం అవసరత తీర్చేది మాత్రమే. దేవునికి స్తోత్రం. కూడు గుడ్డ వస్త్రం ఎట్లుంటుందో డబ్బు కూడా అంతే. కానీ దాన్ని అంత పనిగా కళ్ళకు అద్దుకొని, దాన్ని ముద్దు పెట్టుకొని, దాన్ని లాకర్లు పెట్టి అది పెట్టి ఇది పెట్టి అవసరం లే. Praise the lord, హల్లెలూయా. మోషే ఎందుకు మోషే గురించి దేవుడు అతనిని నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అంటున్నాడంటే ఆయనకు ఏం పిచ్చి లేదు, ధన పిచ్చి లేదు. ఐగుప్తులో ఉన్న ధనం మామూలు ధనం కాదు అది. దేవునికి స్తోత్రం. ఆయన 40 ఏండ్లు ఉన్నాడు ఐగుప్తులో, ఒక్కరోజు కాదు, 40 years, 40 ఏండ్ల వయసు వచ్చే వరకు ఐగుప్తులోనే ఉన్నాడు. ఆ 40 ఏండ్లలో కండ్ల ముందు ఎంత చూసింటాడు, ఎంత డబ్బు చూసింటాడు, ఎంత బంగారం చూసింటాడు, ఎంతగా చూసింటాడు. అందరు కూడా ఫారో యొక్క కుమార్తె యొక్క కుమారుడని ఆయనకు దండాలు పెడుతున్నారు, నమస్కారాలు చేస్తున్నారు, గౌరవం ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ ఇవంతా కూడా తుస్పటక్ అనుకున్నాడు. క్రీస్తును గూర్చిన నిందనే నా జీవితంలో గొప్పది అనుకున్నాడు. క్రీస్తును కోసం నేను పరిగెట్టాలని ఏం చేశాడు? ఒక మంచి తీర్మానం తీసుకున్నాడు. ఆమేన్. సుఖానికి కాదు, ప్రభు కోసం కష్టపడాలని ఇష్టపడ్డాడు ఆయన. అది దేవునికి ఆకర్షించింది. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అటువంటి మెచ్యూరిటీ మనకు రావాలా. Praise the lord, hallelujah, amen. 1,00,000 రూపాయలని జోబులో ఉంటే నెమ్మది ఉంటుందా? చెప్పండి. 1,00,000 రూపాయలు జోబులో పెట్టుకొని ఎర్రబస్సు ఎక్కగలవా? ఆటోలో నువ్వు ఒక్కనే ప్రయాణం చేయగలవా? ఎందుకు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే దేవుని పెట్టుకుంటే, ప్రైజ్ the lord, అగ్ని ఏడంతలైనా కూడా వెళ్ళిపోతూ ఉంటావు లోపలికి, సింహాల బోనైనా వెళ్ళిపోతావు లోపలికి. హల్లెలూయా. ఏమయ్యా నీకు అంత ధైర్యం అని అంటే, ఏ తెగులు నా గుడారం సమీపించదు అంటావు. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి మోషేలో ఉన్న మంచి లక్షణం, డబ్బెనక పరిగెట్టినోడు కాదు, డబ్బు మీద మమకారం పెంచుకున్నాడు కాదు, డబ్బును గురించి ఆలోచించిన వాడు కాదు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ఇంకొక మాట చెప్పాలంటే నేమ్ ఫేమ్ కూడా ఆయన కోరుకోలే, పేరు ప్రఖ్యాతులను కూడా ఆశించలేదు ఆయన. హల్లెలూయా. అదే కదా అక్కడ రాయబడింది. దేవునికి స్తోత్రం. మళ్ళొకసారి చదువుదాం మాట.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే
క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క
అందరు వినండి, ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇజ్రాయేలును అని ఒప్పుకోవడానికి ఇష్టపడ్డాడు, కానీ ఫారో యొక్క కుమార్తె యొక్క కుమారుడు అని మాత్రం ఒప్పుకోలేదు. అంటే he's not after the name. Amen. ఆయన నాకు పేరు రావాలి, నాకు ప్రఖ్యాతలు రావాలి, ఫేమ్ ఉండాలి, నేమ్ ఉండాలి అని ఇది ఏమి లేదు ఆయనకు. ఆయనకున్నదంతా కూడా ఒకటే ఒకటి, ఏంటో తెలుసా? దేవుని ప్రజల గురించి ఆలోచన. దేవుని అంటే ఇంకొక మాట చెప్పాలంటే ఆత్మల గురించిన తపన ఉంది ఆయనకు. Is a man. ఎటువంటి పర్సన్ అంటే ఆ సోల్స్ గురించిన భారం ఉంది ఆయనకు, ఆత్మల గురించిన భారం ఉంది ఆయనకు, ఆత్మల గురించిన ఆలోచన ఉంది ఆయనకు. హల్లెలూయా. పిల్లకాయగా ఉన్నప్పుడు ఆలోచన లేదు, పెద్దవాడైనప్పుడు అన్న మాట రాయబడింది. ఈరోజు పెద్దవాళ్లకు చెప్తున్న ఈ వాక్యం నేను. అంటే పెద్దవాళ్ళంటే వయసులో కాదు, ఆత్మీయంగా ఎదుగుతున్న వాళ్ళతో చెప్తున్నా నేను ఈ వాక్యం. నువ్వు క్రీస్తుకు సమీపముగా వచ్చే కొలది, ఉపవాస ప్రార్థనలు చేసే కొలది, ఆయనతో సమయం గడిపే కొలది, నీవు ఏం కావాలో పెద్దవానివి కావాలి. అంటే నీ మైండ్ మెచ్యూరిటీలోకి రావాలా, నీ ఆలోచించే విధానం మార్చబడాలి, నువ్వు తలంచే తలంపులు వేరేగా ఉండాలి. నువ్వు డబ్బుకు కాదు మర్యాద ఇవ్వాల్సింది, పేరుకు కాదు మర్యాద ఇవ్వాల్సింది, డిసిగ్నేషన్స్కి కాదు మర్యాద ఇవ్వాల్సింది. దేనికి నువ్వు ఇవ్వాలంటే ఆ వ్యక్తి యొక్క ఆత్మకు నువ్వు మర్యాద ఇవ్వాలి, ఆ వ్యక్తి యొక్క ఆత్మకు నువ్వు విలువ ఇవ్వాలి. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక ఆత్మను సంపాదించడం అంత సులువు కాదు. హల్లెలూయా. ఒక వ్యక్తికి 1,00,000 రూపాయలు ఇచ్చిన ఆయనకు రా అంటే వస్తాడు. ఎంతవరకు?
అయిపోయేంత వరకు. దాని తర్వాత వాడేదంతాడు వెనక నుంచి. హల్లెలూయా. అదే ఆత్మల కోసం. లేదయ్యా, నువ్వు యేసు ప్రభుని నమ్ముకోవాలి, నీ హృదయం యేసయ్యకి ఇవ్వాలి, ఆయన నీ పాపాలు క్షమించేవాడు, ఆయన నీ కోసం భూమి మీదకి వచ్చాడు, 3 మేకుల మధ్యలో 39 కొరడాల దెబ్బలతో ఆయన తల మీద కిరీటం పెట్టుకొని మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని నీ కొరకు లేచాడు, తండ్రి కుడిపార్శ్వం నుండి విజ్ఞాపన చేస్తున్నాడు, తిరిగి రాబోతున్నాడు అని చెప్పడానికి వాని వెనక మనం పరిగెట్టాలి. అయితే అద్భుతం తెలుసా, అది వాడు విశ్వసించాడు అనుకో, అది ఎరిగాడు అనుకో, ఎప్పటికి నీతో యేసయ్యతోటే ఉంటాడు, ఎక్కడికి పోడిక. హల్లెలూయా. కాబట్టి ఆత్మ చాలా విలువైనది. అది మోషేలో మనం గమనిస్తున్నాం. దేవుని ప్రజలు అంటే ఆత్మల గురించిన వేదన ఉంది. వారి కోసం నేను నిందలు పాలైనా పర్లేదు, హల్లెలూయా, వాళ్ళతో పాటు నేను కష్టపడతాను, కానీ నాకు నేమొద్దు, ఫేమొద్దు, డబ్బు గురించిన ఆలోచన వద్దు. హల్లెలూయా. ఈ మూడే ఈరోజు పడేస్తాయి చాలామంది విశ్వాసులను, చాలామంది సేవకులను. ఏంటవి? డబ్బు, రెండవదిగా పేరు, మూడవదిగా ప్రఖ్యాతి. ఈ మూడు వెనక ఎవడైతే పరిగెడతాడో వాని పని అప్పుడే అయిపోయినట్టే. ఈ ఉపవాస ప్రార్థనలో ఒకవేళ అటువంటి కోరికలు ఉంటే ఈరోజు ప్రార్థన చేయండి, ప్రభువా అవి వేరుతో సహా నాలో నుంచి ప్రక్లివేయండి ప్రభువా, ఏమైనా తీసేయండి ప్రభువా. I don't want to run after the money Lord. డబ్బు వెనుక నేను పరిగెట్టాను ప్రభువా. హల్లెలూయా. ఆ రోజు అపోస్తులు చెప్పినట్లు నేను కూడా చెప్పాలా, ప్రభువా నీ వెండి నీతో నశించునుగాక అని. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. దేవునికి స్తోత్రం. జవాబుల కోసం ప్రార్థన చేయాలి కానీ కానుకల కోసం ప్రార్థన కాదు. ఆమేన్. హల్లెలూయా. మీకు ఒక విషయం చెప్తున్నాను వినండి. దరిద్రం చుట్టుకుంది, దరిద్రం చుట్టుకుంది అంటుంటారు కొంతమంది. ఎంత దరిద్రమే అంటుంటారు. దరిద్రం ఎవడికి చుట్టుకుంటుంది అంటే డబ్బు మీద మోజున్నోనికి చుట్టుకుంటుంది. డబ్బు మీద మనం మమకారం ఉన్నోనికి, డబ్బుకు విలువిస్తాడు చూడు, డబ్బుకు విలువ ఎవడైతే డబ్బుకు విలువిస్తాడో వాడికి దరిద్రం చుట్టుకుంటుంది. వాడు నంబర్ 1 దరిద్రుడు ప్రపంచంలో. 12 మందిలో ఒకడు ఉన్నాడు దరిద్రుడు. కళ్ళ ముందు చూశాడు అన్ని కార్యాలు, ఆయనతో తిరిగాడు. గొప్ప విషయం ఏంటంటే వాడు కూడా కొన్ని ప్రాంతాలు అద్భుతాలు చేశాడు. ఎందుకంటే ఇద్దరిద్దరిని పంపించినప్పుడు వీళ్ళు పోయి స్వస్థతలు చేశారు, దయ్యాలు నిలగొట్టారు, రాజ్యం గురించి ప్రకటించారు, వచ్చారు. దాంట్లో ఈడు కూడా ఉన్నాడు. కానీ వీడికి ఏం చావాలే?
ప్రభు కూడా వానికి ఏం చేయాలనుకున్నాడంటే, మారు మనసు వస్తుందేమోలే, వాడు మారతాడేమోలే, ఆమేన్ హల్లెలూయా అని చెప్పి వానికి ట్రెజరర్ పోస్ట్ ఇచ్చినాడు. ఏం పోస్టు? వాడి ట్రెజరర్. వచ్చిన కానుకలన్నీ వాని దగ్గరే ఉంటాయి, అకౌంట్లంతా వాడే మెయింటెనెన్స్. అంటే ఇవి చూసి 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 వానికి విరక్తి వస్తుందేమో అనుకున్నాడు దేవుడు. ఛ, ఏం డబ్బులేబా, డబ్బు కంటే ఏసే గొప్ప అని అంటాడేమో అనుకుంటే లేదే, ఏం చావలే, పులుపు చావలే. హల్లెలూయా. ఇన్ని కానుకలా, ఇన్ని కానుకలా. Praise Lord, hallelujah. కానీ మోషే అటువంటి వాడు కాదట. మోషే ఎందుకు నమ్మకమైన వాడని దేవుడు చెప్తున్నాడంటే, ఆ మోషేలో డబ్బు పిచ్చి లేదు, పేరు సంపాదించాలన్నది లేదు, ప్రఖ్యాతి చెందాలన్నది అసలే లేదు. Praise Lord. అంత గొప్ప స్థితిలో ఉన్నా అని ఎప్పుడు ఏమంటాడు తెలుసా? నీ సన్నిధి నాకు కావాలయ్యా, నీ సన్నిధితో మమ్మల్ని నింపయ్యా, నీ సన్నిధిలో మమ్మల్ని నడిపించ. ఎప్పుడు అదే ఆ బాధ అంతా అదే. Praise Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా ఆత్మీయ జీవితంలో నా అనుభవాల్లో నేను నేర్చుకుంది ఏంటంటే, డబ్బును మనం ఎంత దూరం పెడతామో, పేరుని ఎంత దూరం పెడతామో, ప్రఖ్యాతిని ఎంత దూరం పెడతామో, అవన్నీ మన కాళ్ళ దగ్గర వచ్చి పడతాయి. అది నేను నేర్చుకున్న పాఠం. హల్లెలూయా, హల్లెలూయా. దాని వెనక మనం పరిగెట్టామా మన ఆత్మీయ జీవితం పతనం. Praise Lord, hallelujah. ప్రభు ఏమంటాడు తెలుసా? ఏం ప్రభు ఆ వ్యక్తి అంటే, వాడు సిరికి దాసుడు నాయనా, నాకు దాసుడు కాదు, వాడు వానికి దాసుడు. డబ్బు ఇస్తామంటే ఎక్కడికైనా పోతాడు వాడు, డబ్బు ఇస్తామంటే ఏ నీచమైన పనైనా చేస్తాడు వాడు. వాడికి ఒక విషయం తెలుసా, ప్రార్థన కూడా మానుకొని పోతాడు వాడు. ఆమేన్. డబ్బు పంచాయతీ ఉంటే అంత ఫేమ. హల్లెలూయా, దేనికి స్తోత్రం. ఏమైనా కొంతమంది భలే మోజు. దేవునికి స్తోత్రం. అదేంటో కానీ నీకు దేవుడట అబ్రహామును ఏం చేశాడు? పరిశోధించాడు. శోధించలే, పరిశోధించాడు. కరెక్ట్గా ప్రార్థనకు వచ్చే ముందే ఉంటాయి అన్నీ కూడా. నీకేదో సన్మాన కార్యక్రమం, నీకేదో డబ్బు వచ్చే విధానం కదా, నిన్ను ఎవరో పొగడే వాళ్ళు వస్తారు. అప్పుడు నువ్వు తీసుకునే తీర్మానం ఉంటుంది చూడు, అది ఏం చేస్తుందంటే నువ్వు నమ్మకమైన వానా నమ్మకత్వం లేనోనువా దేవుడు చెప్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆఫర్స్ ఎన్నో వస్తుంటాయి మనకు.
అది మనకు అవసరం లే. పేతురు చెప్పినట్టు ఆయన బలిష్టమైన చేతుల కింద మనం తగ్గించుకోవాలి. దీన మనసు గలవారమై ఎప్పుడైతే తగ్గించుకుంటామో వాక్యం అంటది తగ్గిన సమయం. అందరూ ఆమేనని చెప్పండి. తగ్గిన సమయమున ఆయన మనను హెచ్చిస్తాడంట. కొట్టు గట్టిగా చెప్పట్లేదు యేసయ్యకు. హల్లెలూయా, ఆమేన్. ఆ సమయం ఆయనకు తెలుసు. మనం ఆ సమయం కోసం ఎదురు చూడవలసిన అవసరం లే. మనం దీన మనసులమై ఉండాలి ఎప్పుడు కూడా. Praise Lord, hallelujah. ప్రభు నమ్ముకున్నందుకు వాళ్ళు తిడతారు, ప్రభు నమ్ముకున్నందుకు కొడతారు, ప్రభు నమ్ముకున్నందుకు వాళ్ళు ఉంచుతారు, ప్రభు నమ్ముకున్నందుకు వెలివేస్తారు అని నీకు తెలిసినా దాంట్లో నిలబడతావు చూడు, అదే చెప్తుంది నీ యొక్క మంచి సాక్ష్యం, నువ్వు నమ్మకమైన వానివి అని. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. 20 సంవత్సరాలు పిల్లలు లేరు, 20 ఏండ్లు వివాహమై పిల్లలు లేరు. మందిరానికి వచ్చారు, ప్రార్థన చేశాం. అద్భుతం ఏంటంటే ఆ రోజే దేవుడు కార్యం చేశాడు. Praise lord. వెంటనే గర్భఫలం ఇచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 8 నెలలు 9 నెలలు నమ్మకంగా వచ్చారు మందిరానికి. ఎందుకు? సేమ్ సుఖమైన ప్రసవం జరగాలని. హల్లెలూయా. అయిపోయింది. దేవుడు సుఖమైన ప్రసవం ఇచ్చాడు, మంచిగా కుమార్తెని ఇచ్చాడు. They are happy. దాని తర్వాత కనబడలే. నేను టైం 3 నెలలు ఇచ్చినాలే, ఎందుకంటే ఆన్లైన్ ప్రేమ ఉంటాయి కదా, సర్లే దాని తర్వాత వస్తారులే అని చూస్తే 3 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయింది. Praise the lord. Bus స్టాండ్లో కలిసినారు వాళ్ళు. దేవుని స్తోత్రం. అమ్మా ఏందమ్మా, లేదు పాస్టర్ అయ్యా, అస్సలు ఈ పిల్లతోటి టైమే దొరకడం లే. లేనప్పుడు 24 గంటల టైం ఇక్కడే నా తలకాయ స్పూన్తో తినేది, ఎప్పుడునైనా ఎప్పుడునైనా అని. ఇప్పుడేమంటది, ఆశీర్వాదం వచ్చినాక టైమే లేదట. Praise the lord, hallelujah. ఆయనకు తెలుసు మళ్ళీ టైం ఎట్లా తీసుకురావాలో, కానీ నేను నా నోటితో మాట్లాడలేదు. అవునమ్మా, వద్దమ్మా, అది తప్పు, రావాలి, నమ్మకంగా ఉండాలి దేవునికి, ఎందుకంటే ఆయన ఇచ్చిన మేలును మనం మర్చిపోవద్దు. అదే పనిగా లాస్ట్లో ప్రేయర్లు అదే కదా మనం నేర్పించేది, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో అని చెప్తున్నాం కదా, మరి మర్చిపోతే ఎట్లా అని చెప్పి గమ్మున వెళ్ళిపోయినాను, ఏం అనలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అటువంటి స్థితి మనకు ఉండొద్దు, ఏమైనా అది మంచిది కాదు. హల్లెలూయా. పక్కనోళ్ళతో చెప్పండి, డబ్బు ఉన్నా లేకపోయినా ఒకటేలాగా ఉండాలని. హల్లెలూయా. ఎందుకు ఒకేలాగా ఉండాలా? హరికరమషేందిరే. ఎందుకు ఒకే రీతిగా ఉండాలంటే పాస్టర్ గారు నువ్వు చెప్పినావు కాబట్టి అనొద్దు.
ఎందుకు ఒకే రీతిగా ఉండమంటున్నానంటే, నీవు నేను ఆరాధించే దేవుడు నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న దేవుడు కాబట్టి. ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా అట్టివారమయ్యే ఉండాలా. హల్లెలూయా. ఇప్పుడు చూసినా 100 సంవత్సరాలకు నిన్ను చూసినా వాడు ఏమనాలంటే, ఆ రోజు ఎట్లున్నావో ఈ రోజు అట్లనే ఉన్నావు, నీ ప్రేమలో మార్పు లేదు, నీ మాటలో మార్పు లేదు, నీ పనిలో మార్పు లేదు, నీ క్రియలు. అది మంచి సాక్ష్యం. హల్లెలూయా, హల్లెలూయా. రెండు నోట్లు రాగానే పైనుంచి కిందికి చూసే వారం వద్దు, ఆమేన్, పుచ్చిపోతావు భద్రం. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎంత ఎక్కువగా ఆశీర్వదిస్తున్నా అంత దీన మనసులోకి వెళ్ళిపోతూ ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన గురించి ఎంత చర్చలు వచ్చినా, మన గురించి ఎంత పేరు వచ్చినా, ప్రఖ్యాతులు వచ్చినా, we must not bother about that. Hallelujah. ఎందుకంటే వాక్యం ఏమంటుంది తెలుసా? నీ ద్వారా, నీ కష్టం ద్వారా కాలేదు అది. ఆమేన్. వాక్యం ఏమంటుందంటే, ఒకరిని హెచ్చించువాడు ఆయనే, ఒకరిని తగ్గించేవాడు కూడా ఆయనే. కాబట్టి ఆయనకు మనం లోబడి ఉండాల. Praise the Lord. So ఇప్పుడు మోషేలో ఉన్న ఆ లక్షణం ఏంటంటే, డబ్బు గురించిన, ధనము గురించిన ఆలోచన ఆయనకు లేదు. రెండవది, పేరు ప్రఖ్యాతుల గురించి ఎప్పుడు కూడా ఆయన పరిగెట్టలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సో అటువంటి మంచి లక్షణము మనం కూడా కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.